జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి అన్ని పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ప్రధాన పార్టీల నేతలు ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో కామెంట్లు చేసుకుంటున్నారు. తాజాగా రెహ్మత్ నగర్ లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ను తలుచుకుని ఆయన సతీమణి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత ఎమోషనల్ అయ్యారు. కాంగ్రెస్ నాయకులు మాత్రం కృత్రిమ ఏడుపంటూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతున్న తీవ్రంగా ఖండిస్తున్న ఎమ్మెల్సీ తాతా మధుతో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
నిన్న జరిగిన సభలో అటు మాగంటి సునీత గారు కూడా కృత్రిమ ఏడుపు ఏడ్చారంటూ చెప్పి కూడా అటు కాంగ్రెస్ నాయకులు అయితే వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి సానుభూతితో ఓట్లు పొందడం కోసమే తను అలా ఏడ్చిందని చెప్పి అయితే కామెంట్ చేస్తున్నారు. దానికి సంబంధించి మనతో పాటు ఎమ్మెల్సీ తాత మధు గారు ఉన్నారు. వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో మనం చూసినట్టయితే కంప్లీట్గా తను కృత్రిమ ఏడుపు ఏడుపు ఏడ్చింది, ఓట్ల కోసం ఒక సానుభూతి కోసం ఇదంతా చేసింది, ఇదంతా ఒక నాటకం అని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులు అయితే క్లియర్గా వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే చేస్తున్నారు. దాన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు?
మరి ఏడుపులో రకరకాల ఏడుపులు ఉంటాయని కాంగ్రెస్ పార్టీ డిక్షనరీలో ఏమైనా ఉందో మరి మాకైతే తెలియదండి. పొన్నం ప్రభాకర్ గారి డిక్షనరీలో, తుమ్మల గారి డిక్షనరీలో ఏమన్నా ఆ ఏడుపులో రకరకాల ఏడుపులు ఉంటాయని మరి మాకైతే తెలియదు ఇప్పటి వరకు. మరి వారు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ డిక్షనరీలో రకరకాల ఏడుపులు ఉన్నాయని అర్థమైంది. కానీ ఒకటి ఏంటంటే, తను నమ్ముకున్నటువంటి ప్రజలు తమ నాయకుడు చనిపోతే ఆ బాధలో ఏడుస్తూ స్లోగన్స్ ఇచ్చినప్పుడు, అరే నా భర్త చనిపోతే భర్తను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఇంత బాధపడుతున్నారని చెప్పి ఆమె బాధపడ్డది. ఒక మాతృమూర్తిగా, ఒక భార్యగా, భర్త చనిపోయినటువంటి భార్యగా ఏ భారతీయ మహిళకైనా ఉంటుందండి. ఇవ్వాలని కాదు, సంవత్సరం ఆమె బ్రతికున్నంత కాలం, అంటే సునీత గారు ఒక్కరే కాదు, భర్తలు కోల్పోయినటువంటి ఏ భార్య అయినా భర్త గుర్తుకొచ్చినప్పుడు ఏడవటం అనేది సహజం. మనకున్నటువంటి సాంప్రదాయం, కట్టుబాట్లు, అనుబంధం, రకరకాల ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. ఆమె ఏడిస్తే దాన్ని కూడా ఎగతాళి చేసి, గేలి చేసి ఒక దుర్మార్గమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వటం, అది కూడా పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు మహిళల సమక్షంలో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతకంటే సిగ్గుమాలినటువంటిది లేదు. మేయర్ గారు గద్వాల విజయలక్ష్మి గారు, పీజేఆర్ గారి కూతురు విజయారెడ్డి గారు. మరి పీజేఆర్ గారు చనిపోతే ఈ రాష్ట్రం అంతా బాధపడ్డది. మేము కూడా ఆయన ర్యాలీలో పాల్గొన్నాం, అంతిమయాత్రలో. మేము కాంగ్రెస్ పార్టీ కాకపోయినా ఆ రోజు పీజేఆర్ ప్రజల మనిషిని మేము ఆ రోజు అంతిమయాత్రలో పాల్గొన్నాం. విజయారెడ్డి గారికి మరి నిజంగా పొన్నం ప్రభాకర్ గారు ఆ మాట అంటూ ఉంటే ఖండించాలన్నా అది తప్పు, ఒక మహిళగా నేను చెప్తున్నాను, ఆమె బాధ ఉంటుందన్నా అని చెప్పాలి. వాళ్ళిద్దరూ పక్కన ఉండి ఆ ఇద్దరు మహిళల సమక్షంలో పొన్నం ప్రభాకర్ గారి స్టేట్మెంట్, ఇంతకంటే దగులుబాజీ, దౌర్భాగ్యమైనటువంటి, నీచమైనటువంటి, నికృష్టమైన స్టేట్మెంట్లు ఉండదు. నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను, తక్షణం మాతృమూర్తులందరికీ, జూబ్లీ హిల్స్ తల్లులందరికీ కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు మీరు ప్రజెంట్ వెంగళరావు నియోజ దానికి మీరు ఇన్ఛార్జ్గా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అంటే అటు ప్రజల వద్ద నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సునీతమ్మకి? అంటే అటు ఓట్ల విషయంగా కానివ్వండి, మద్దతు ఎలా వస్తుంది అనుకోవచ్చు?
ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి.
మాగంటి సునీతమ్మను గెలిపించాలి అనేటువంటిది నిర్ణయం జరిగిపోయింది. అరాచక పాలన వద్దు, బుల్డోజర్ పరిపాలన వద్దు, రేవంత్ రెడ్డి పరిపాలన అసలు వద్దు, కేసీఆర్ గారి పరిపాలన కావాలి, మాకు అభివృద్ధి కావాలి, మళ్ళా బీఆర్ఎస్ఏ కావాలి అని చెప్పి కేటీఆర్ గారు లాంటి నాయకుడు ఈ నగరానికి అవసరం కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం కూడా కావాలని చెప్పేసి నగర ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. Thank you.
So చూసారు కదా, కంప్లీట్గా మళ్ళీ అటు బీఆర్ఎస్ పాలనే కావాలని చెప్పి కూడా చాలామంది కోరుకుంటున్నారని చెప్పి కూడా వాళ్ళైతే క్లియర్గా చెప్పారు. ఎందుకంటే గత పదిహేను రోజుల నుంచి కూడా వీళ్ళు ఇంటింటికి వెళ్ళి కూడా ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కంప్లీట్గా డేటా ఎప్పటికప్పుడు కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి విజయంతో మాగంటి సునీత గారే గెలుస్తారని చెప్పి కూడా అటు బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మురళితో భరత్, jet news, హైదరాబాద్.